అనర్ధహేతువు కోపం ప్రమాదకరమైనది తన కోపమే తనకు శత్రువు అన్నాడు బద్దెన సుమతి శతకంలో కోపం వల్ల ముక్కు వేడి నిట్టూర్పుల కొలిమి అవుతుంది పెదాలు వణుకుతాయి నసలు ముడిపడతాయి గుండె దడదడా కొట్టుకుంటుంది పిడికిది బిగుసుకుంటుంది రక్తపోటు తీవ్రమవుతుంది మనిషి శరీరంలో ఇన్ని రకాల మార్పులకు కారణమవుతుంది కోపం కోపిష్టిని సమాజం నిరసిస్తుంది దూరంగా ఉంచుతుంది అలాంటి వారికి సన్నిహితుల కన్నా శత్రువులే ఎక్కువ అవుతారు కోపం ఒక క్షణికోన్మాదం అంటారు మానసిక వైద్యులు ఇళ్ళల్లో ఆఫీసుల్లో చట్ట సభల్లో మనిషి ఎక్కడ ఉన్నా కోపం వచ్చిందంటే అది హేతువే కోపగించుకునేది ఇతరుల మీదే అయినా దాని ఫలితం మాత్రం మనకే చేటు చేస్తుంది సీతాపహరణ జరిగినప్పుడు ఎవరిని అడిగినా ఎక్కడ వెతికినా అర్ధాంగి ఆచూకీ తెలియకపోవడంతో శ్రీరాముడికి పంచభూతాలపైనా జీవరాశులన్నిటిపైనా తీవ్రమైన కోపం వచ్చింది రామబాణాన్ని ప్రయోగించి సర్వనాశనం చేసేస్తానంటాడు అప్పుడు లక్ష్మణుడు సోదరుణ్ణి శాంతపరుస్తూ అన్నా అంతా నాశనమైతే అప్పుడు వదినమ్మను ఎక్కడని వెతుకుతావు అపహరణకు కారణం ఎవరో ఎలా తెలుసుకుంటావు నీ కోపాగ్ని తాలూకు ప్రభావం వదినమ్మ మీద వదినమ్మ మీద కూడా పడుతుందని మరిచిపోయావా కోపం తగ్గించు అన్వేషిద్దాం మనకు సహాయం చేసే వారితో జట్టు కడదాం సీతమ్మను కలుసుకునే అవకాశం తప్పకుండా లభిస్తుంది అంటూ మార్గ నిర్దేశం చేశాడు రాముడు కోపాన్ని నిగ్రహించుకొని ప్రశాంత చిత్తంతో అన్వేషిస్తుండగా సుగ్రీవుడు హనుమంతుడు జాంబవంతుడు లాంటి వారు మంచి వారి చెలిమి వారి చెలిమి వారి సాయంతో సీతమ్మ జాడ దొరికాయి ఒకరి కోపం మరొకరికి అంటుకుంటుంది కోపం వచ్చిందంటే మాటలు అదుపు తప్పుతాయి దాంతో సహజంగానే ఎదుటి వారికి కోపం వచ్చేస్తుంది ఎవరో ఒకరు తగ్గి కోపాన్ని ఉపశమింపజేసుకోవాలి సాంతవన కలిగించే మృదువైన మాటలు ఆగ్రహ జ్వాలలను చల్లార్చే నీటి గొట్టాల పనిచేస్తాయి మమత నిండిన సరళ పలుకులే సంసారాన్ని ప్రేమ సుధాపూరణం చేస్తాయి ఒక చిన్న అదుపు తప్పిన మాట వివాహ బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదముంది సమయానికి తగు మాటలాడినే అన్నట్లుగా మెలుగుతూ కోపాలను త్యజిస్తే ఆ ఇల్లే స్వర్గం అవుతుంది ఆత్మహత్యలు హత్యలు లాంటి అనేక నేరాలు మౌలికంగా కోప జనితాలే కోపాన్ని క్రమశిక్షణ సాధనంగా మాత్రమే ఉపయోగించాలి తప్ప శిక్షించే సాధనంగా కాదు రావణాసురుడు సీతను అపహరించుకొని లంకకు తీసుకొచ్చినప్పుడు మండోదరి తీవ్రంగా కోపించిందని రామాయణం చెబుతోంది ఆమె మాటలు విని ఉంటే మహాజ్ఞాని అయిన రావణుడు దుష్కీర్తి పాలయ్యేవాడు కాదేమో కోపం శాశ్వతమైన అనురాగాలను అనుబంధాలను దూరం చేస్తుంది ఆదిశంకరుల వివేక చూడమని వివరించినట్లు కోపాన్ని అంతరాల్లోకి పోనివ్వకుండా ప్రశాంత జీవనం గడిపేవారే ధన్యులే